శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఈరోజు సంస్థానం అండి, మనం వంటింట్లోకి రాకపోతే ఆ రోజు ఏ పనులు జరగవన్నమాట. ఈరోజు గబగబా పది నిమిషాల్లో అయిపోయే పచ్చడి చేసి చూపిస్తానండి. బీరకాయ కొత్తిమీర పచ్చడి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. అన్నం అంతా దీంతోనే తినేద్దాం అన్నంత ఫీలింగ్ ఉంటుందండి. నేను రోటి పచ్చళ్ళు కొంచెం ఎక్కువ బాగా తింటూ ఉంటాను, కొంచెం కొంచెమైనా చేసుకుంటాను, చాలా బాగుంటుంది. రోజు చేయకపోయినా కనీసం వారంలో రెండు మూడు రోజులన్నా నేను రోటి పచ్చడి చేసుకుంటానండి. దీనికి కావాల్సిన బీరకాయలు. ఈ బీరకాయలు ఇలాగా కణుపుల దగ్గర మాత్రమే చెక్కు తీసేసి ఇలా పెద్ద ముక్కలు కోసి పెట్టుకోవాలి. దీనికి ఉల్లిపాయ మస్ట్ అండ్ should అండి. ఇంకొకటి వేరుశనగ పప్పులు కూడా అవసరం ఉంటాయి అన్నమాట. ఇవి కావాలి. బీరకాయ, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా. మనకు కారానికి ఎంత కావాలనేది అంత చూసుకొని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. Let's go. Stove వెలిగించుకొని పాన్ పెట్టుకుందామండి. గిన్నె పెట్టుకున్న తర్వాత గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం కొద్దిగా వేడైతే సరిపోతుందండి. కొలతకు వేసుకుంటున్నాను ఇలా అన్నమాట. ధనియాలు మస్ట్ అండ్ should అండి. ఇవి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇది ధనియాలు వేసిన వెంటనే కొద్దిగా జీలకర్ర వేసుకో, కొంచెం వేగాలండి. ఇవి బాగా చిట్లాలన్నమాట. కొంచెం దోరగా వేయించుకుందాం. దోరగా వేగాలి. చాలా తొందరగా వేగిపోతాయండి ఇవి, చూడవసరం లేదు. ఎందుకంటే ఇలా దోరగా వేగిన దీంట్లో ఒక రెండు రెండు స్పూన్లు, అంటే నేను ఉజ్జాయింపుగా నా గుప్పుడు అనుకోండి. ఇదిగోండి ఇలాగా కనిపిస్తుందండి. ఇదిగోండి ఇలాగా వేసుకుంటాను అనమాట. వేరుశనగలు వేసుకోవాలి దీంట్లో రెండు స్పూన్లు అంటే ఇలా. ఇవి కొంచెం చిట్లాలండి. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు చిట్లినాయి కదా, దీంట్లో ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి. ఇప్పుడు దీంట్లోనే మనం వేసుకోవాలనుకున్న పచ్చిమిర్చిలు కూడా వేసేసుకుందాం. నేనేం చేస్తానంటే ఇక్కడ కొంచెం రెండు ఎండుమిర్చీలు వేస్తానండి. ఎందుకంటే ఈ ఎండుమిర్చీలు వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది, నిల్వ ఉంటుంది అన్నమాట. అందుకని ఇలా వేసుకున్నాను. ఇదిగోండి ఇవి వేగిపోయినాయి. వీటిని మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ చేసుకోవాల్సింది అది. అదే బా ఇప్పుడు అదే బాండిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ కొంచెం మగ్గి కాగిన తర్వాత కాగుతుంది, వెంటనే అయిపోతుంది. కొన్ని బీరకాయ ముక్కలు నిమిషాలు మగ్గించుకుందాం. ఇదిగోండి, ఇలా బీరకాయ కొద్దిగా మగ్గిన వెంటనే, బీరకాయ ఇలా మగ్గుతుంది కదా, మగ్గిన వెంటనే దీంట్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. దీంతో పాటే ఇక్కడ మనకి ఎంత పసుపు కావాలనుకుంటున్నామో అంత ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవటం. ఇందులో ఎంత పడుతుందో అంత, పచ్చడిలోకి ఎంత కావాలనుకుంటున్నామో అంత వేసేసుకోవాలి. దీంట్లో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేద్దాం. ఇదిగోండి, ఇలా బీరకాయలోంచి వాటర్ వచ్చేసింది కదా, ఇది బాగా మగ్గిపోతుందండి. ఇదిగోండి, ఇలా తీయగానే తెలిసిపోతుంది మనకి మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఈ వాటర్ ఉన్న టైంలోనే మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఈ ఈ వాటర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొత్తిమీర కొద్దిగా మగ్గిపోతుంది అనమాట. ఈ ఫ్లేవరు ఈ బీరకాయకి దీనికి పడుతుంది, కొత్తిమీర ఫ్లేవర్ పడుతుంది అనమాట. ఇప్పుడు మనకి ఎక్కడంటే ఇది కొంచెం కొత్తిమీర మగ్గిపోతే సరిపోతుంది. ఇంక దించేసుకోవచ్చు. దించేసుకుని దీన్ని గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, కొత్తిమీర కూడా మెత్తబడిపోయింది. ఈ టైంలో మనం ఏం చేస్తామంటే కొంచెం చింతపండు, నేను ఆల్రెడీ గుజ్జు తీసి పెట్టుకుంటానండి ఎప్పుడు చింతపండు, ఒక స్పూన్ చింతపండు వేద్దాం. మామూలుగా మీరు వేసుకోవాలని అనుకుంటే కనుక, అప్పటికప్పుడు తీసుకోవాలని అనుకుంటే కనుక దీంట్లోకి చిన్న ఉసిరికాయ అంత చింతపండుని కొంచెం గుజ్జులా చేసుకుని వేసుకోవాలి. సరే కలిపి ఇంక దించేసేయచ్చు. ఇదిగోండి, ముందుగా మనం వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, వేరుశనగపప్పు, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఉంది కదండి, అది ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం వేపుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, బీరకాయ టమాటా ముక్కలు ఉన్నాయి కదా, కొత్తిమీర, అది ఇందులో వేసుకొని కోర్స్గా చేసుకోవాలి. ఆపి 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 దీన్ని గ్రైండ్ చేసుకో చేద్దాం. ఇదిగోండి, ఈ స్టేజ్లో మనం ఇలా దించేసుకున్న తర్వాత పచ్చడి అయిపోయిందండి. ఇక్కడ దీంట్లో మనం తిరగమూత వేసేసుకోం. ఇదిగోండి, ఇంతే అండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి పోసుకుని, వేసుకొని కాదండి పోసుకుని, నేనైతే పోసుకుంటానండి నెయ్యి వేసుకుని ఇలా తింటే చాలా బాగుంటుందండి. ఈ రోజుకి ఇదేనండి మన వీడియో. ఇది మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక్కసారి దీన్ని ట్రై చేసి టేస్ట్ చేసి చక్కగా నా కామెంట్ సెక్షన్లో రాసేయండి. ఎందుకంటే మంచి మంచి వంటలు కూడా చేసుకుందాం. Thank you అండి. Thank you so much for all my subscribers. Thank you, thank you.